Hi friends, welcome back to our channel. Friends, Meena తో రిబ్బన్ కట్ చేయిస్తుంది ప్రభావతి. అది ఎలాగో తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, హాల్లో అటు ఇటు గాబరాగా తిరుగుతుంది Meena. ఇంతలో సత్యం వస్తాడు. ఏంటమ్మా Meena ఒక్కదానివే తిరుగుతున్నావు అంటుంటాడు సత్యం. మనం ఒక అద్భుతాన్ని చూడబోతున్నాం మామయ్య అంటుంది Meena. ఏంటి ఈ ఇంట్లో అద్భుతమా? అవును మామయ్య, అత్తయ్య కొత్తగా అత్తయ్యని కొత్తగా చూస్తారు మీరు అంటే. ఏంటి పాత పెళ్ళాన్ని కొత్తగా చూడడం ఏంటి? అసలు ఏం చేస్తుంది అత్తయ్య? రెడీ అవుతుంది మామయ్య. ఇంట్లోంటి వెళ్ళిపోవడానికా? మన ఇంటి పేరు నిలబెట్టడానికి. మన ఇంటిని తాకట్టు పెట్టిన మనిషి ఇంటి పేరు నిలబెట్టడం ఏంటమ్మా, నాకు కాస్త వివరంగా చెప్పు అంటుంటాడు సత్యం. అత్తయ్య భరతనాట్యం స్కూల్ పెట్టబోతుంది అంటుంది Meena. వామ్మో, ఇకపై నాట్య గురువు అయి నాట్యం నేర్పిస్తుందంట. ఈ అగ్గిపెట్టె ఉన్న ఈ ఇంట్లో ఆ ట్రంకు పెట్ట పట్టడమే చాలా కష్టంగా ఉంది, పైగా స్కూలా, అది ఎలా అమ్మా అంటుంది అంటుంటాడు సత్యం. అత్తయ్య కామాక్షి పిన్ని ఇంట్లో పెట్టబోతుంది సత్యం అంటుంటాడు. వామ్మో, అసలే ఆ రంగారావు గారి హార్ట్ వీకు, వాడి ప్రాణాలతో చెలగాటమా, ఇక గుండె రాయి చేసుకోవాలి అంటుంటాడు సత్యం. ఇంతలో ఇంతలో బాలు ఎంటర్ అవుతుంటాడు. నానా నానా ఏమైంది నీకు అంటుంటాడు బాలు. ఏం కాలేదురా, అమ్మ పౌడర్ రాసుకుంటుంది అంటుంటాడు. అమ్మ పౌడర్ రాసుకోవడం ఏంటి నాన్న అనడంతో, ఏంటి నీకేమైంది, నేను హాస్పిటల్లో తీసుకెళ్లాలా అంటే, లేదు కాసేపట్లో తెలుస్తుంది ఎటు తీసుకువెళ్ళాలో అంటుంటాడు సత్యం. ఇంతలో రవి కూడా వస్తాడు. ఏమైంది, నన్నెందుకు రమ్మన్నావు వదినా, ఫుడ్ కూడా తీసుకుని రమ్మన్నావు అంటుంటాడు రవి. శృతి కూడా అంటుంది, నన్ను కూడా రమ్మన్నారు ఏంటి అంటే, మీ అమ్మ తత్తై దిత్తిత్తైరా అంటుంది అంటుంటాడు సత్యం. ఇంతలో భరతనాట్యం వేషధారణలో వస్తూ ఉంటుంది ప్రభావతి ఒక్కొక్క మెట్టు దిగుతూ తన్ తన్ తకతకతై తన్ తన్ అనుకుంటూ వస్తుంటే అందరిలో ఆందోళన కనబడుతుంది. కానీ మన Meena ముఖంలో చాలా సంతోషంగా వెలిగిపోతూ ఉంటుంది. ఏంటి నాన్న, ఏంటి దయ్యం ఏంటి అంటుంటాడు బాలు రవి. లేదురా అమ్మ అమ్మ భరతనాట్యం వేషంలో దిగుతుంది, వేషధారణలో వస్తుంది అంటుంటాడు సత్యం. ఇంతలో చాలా ఎగ్జైటింగ్గా చూస్తూ ఉంటుంది Meena అత్తయ్యని. చాలా అందంగా కనబడుతుంది ఫ్రెండ్స్. ప్రభావతి కూడా ఎప్పుడు చూడని విధంగా వెరైటీగా వేషధారణలో కనబడడంతో చాలా బ్రైట్గా చాలా అందంగా కనబడుతూ ఉంటుంది. తన యొక్క భరతనాట్యం వేషధారణలో ఎంతో అమాయకురాలుగా కనబడుతున్న ప్రభ ఎట్లయినా తన నిజస్వరూపాన్నే బయటపెడుతూ ఉంటుంది. అమ్మా, నువ్వు స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వాలనుకుంటున్నావా అంటుంటాడు రవి. ఆ నాట్యం నా శ్వాస, నాట్యం నా ధ్యాస, నాట్యం నా సర్వస్వం. అదేంటో అంటుంటారు చూడు రోహిణి, నాట్యం అంటే అదే two point zero version aunty అనడంతో అదే అదే అంటుంది ప్రభావతి. ఇంతలో శృతికి చాలా నచ్చుతుంది భరతనాట్యం పర్ఫార్మెన్స్. ప్రభావతి చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగా నాట్యం చేస్తూ ఉంటుంది. మనకే చూడ మనం ఎంత అపోజిట్ క్యారెక్టర్ అయినా మనకే చూడడంతో చాలా అందంగా కనబడుతుంది ప్రభావతి. ఇంతలో భరతనాట్యం చేస్తున్నటువంటి ప్రభావతి వాళ్ళందరూ షాక్ అయిపోతుంటారు కుటుంబ సభ్యులు. కానీ శృతి మాత్రం తన మీద వాలిపోతుంది. ఆంటీ మీలో ఇంత కళారూపం ఉందా, ఎంత బాగా చేశారో, చాలా అందంగా ఉన్నారు అంటుంది శృతి. Meena కూడా అత్తయ్య నా ఫుల్ సపోర్ట్ మీకే అంటుంది Meena. ఏంటే నా గొడవ తప్పిపోతుంది, నా సాధింపులు తగ్గుతాయి అనుకుంటున్నావా అంటుంటా అంటుంటుంది ప్రభావతి. లేదు అత్తయ్య మీరు చాలా బాగా చేశారు అని నా ఫుల్ సపోర్ట్ నీకే అని అంటుంది Meena. శృతి కూడా నా ఫుల్ సపోర్ట్ నీకే ఆంటీ అంటుంది. ఆంటీ ఈ కాస్ట్యూమ్స్లో చాలా బాగా అందంగా ఉన్నారు, జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో శ్రీదేవిలా ఉన్నారు అంటుంటుంది శృతి. ఆ ఏ యాంగిల్లో నీకు శ్రీదేవిలా కనబడిందిరా అంటూ సత్యం అంటాడు. లేదంటీ ఏదైనా కాంపిటీషన్కి వెళ్తున్నారా అనడంతో ఆ రోహిణి అంటుంది. లేదు శృతి, అత్తయ్య డ్యాన్స్ స్కూల్ ఓపెన్ చేయబోతుంది అంటుంటుంది రోహిణి. అవునా, అలా చేస్తున్నారా అంటుంది శృతి. ఇంతలో సత్యం ఏ నువ్వు దానికి పనికిరావు అనడంతో ఉగ్రరూపం దాలుస్తుంది ప్రభావతి. త్రిశూలంతో వాళ్ళ పైకి వచ్చినట్టుగా ఇలా మంచి యాంగిల్ పెడుతుంది. చాలా బాగా నాట్యం చేస్తుంది, భరతనాట్యం చేస్తుంది. రెండు సాంగ్లకి సూపర్గా డ్యాన్స్ చేస్తుంది ప్రభావతి. అది చూసినటువంటి బాలు బిత్తరపోతుంటాడు. సత్యం కూడా ఏంటి మాకి తిప్పలా అంటూ చూస్తూ ఉంటాడు. రవి మాత్రం ఒకేసారి ఏంటమ్మా ఇదంతా, అసలు చంద్రముఖిలా ఉన్నావు నువ్వు అంటుంటాడు రవి. ఇలా అందరూ అనడంతో చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది ప్రభావతి. నాలోని అసలు రూపాన్ని చూస్తారా, లక్షలు లక్షలు సంపాదిస్తాను, ఒక్కొక్కరి దగ్గర రెండు వేలు చొప్పున నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తాను అని చెబుతుంది ప్రభావతి. నువ్వు లక్షలు సంపాదించు, వాడు లక్షలు మింగేస్తాడు అంటుంటాడు బాలు. కానీ Meena మాత్రం నా ఫుల్ సపోర్ట్ నీకే ఆంటీ అత్త అత్తయ్య అని చెబుతుంది ప్రభావతితో Meena. నా నాట్య కళారూపాలను ఎవరో ఒకరు ఫొటోస్ తీయండి అంటుంది ప్రభావతి. నేను తీస్తానంటీ అంటూ రోహిణి తీస్తుంది. సీన్ కట్ చేస్తే ఫ్రెండ్స్, మన డ్యాన్స్ స్కూల్ ఓపెనింగ్ చేయడానికి అన్నీ రెడీ సర్వం సిద్ధం చేసుకుంటుంటారు. పూలదండలు, ఫ్లెక్సీలు, హారతులు, దీపాలు అన్నీ రెడీ చేసుకుంటుంటారు. ఓపెనింగ్కి ప్రభావతి క్లాసికల్ డ్యాన్స్ స్కూల్ నాట్య శిరోమణి శ్రీమతి ప్రభావతి సత్యమని పెద్ద ఫ్లెక్సీ కూడా పెడతారు. ఇంతలో అందరూ వస్తారు, రెడీ అయ్యి చకచక రెడీ అయ్యి వస్తారు.
ఎన్ ఎవరిని పిలుస్తున్నావు, ఎవరిని చీఫ్ గెస్ట్గా పిలుస్తున్నావు అని అంటుంటాడు సత్యం ప్రభావతిని. ఎవరిని అనుకోలేదండి, నేను శృతి వల్ల అమ్మను పిలుద్దామనుకున్నాను అంటుంది ప్రభావతి. ఏ నిప్పు పెట్టడానికా అంటుంటాడు బాలు. అదేమిటి బాలు అలా అంటావు అంటుంది శృతి. అయ్యో నువ్వు లేవనుకున్న డబ్బుడమ్మా, ఉన్నావా అంటుంటాడు బాలు. ఇంతలో సత్యం అంటుంటాడు, ఉన్న వాళ్ళతో చేపించుకుందాం అనడంతో శృతిని రమ్మని ఒక వత్తి వెలిగి వెలివివ్వమని చెప్తుంది ప్రభావతి. ఇంతలో రోహిణి కుళ్ళుకుంటుంది. నేను పెద్ద కోడలు కదా, నాతో నాతో వెలిగించవచ్చు కదా అనడంతో నిన్ను కూడా పిలుస్తుంది అంటుంటాడు మనోజ్. ఇంతలో రోహిణిని పిలుస్తుంది ప్రభావతి. అమ్మ రోహిణి వచ్చి వెలిగించు అనడంతో రోహిణి కూడా వెలిగిస్తుంది. కానీ కామాక్షి అంటుంది, ఇంకో వత్తిని మీనాతో వెలిగించవచ్చు కదా అంటుంది మీనాక్షి. ఆ ఇంకో వత్తి లేదు అంటుంది ప్రభావతి. ఇంకో వత్తి ఎక్కడ పోయింది మీనాక్షి అంటుంది. మీనానే కదా మూడు వత్తులు వేసింది, మరి ఇంకొక వత్తి ఎక్కడ పోయింది అంటుంది కామాక్షి. ఆ నేనే మింగేశాను అంటుంది ప్రభావతి. నీకు తెలియదా మా అమ్మ యొక్క పరిస్థితి, శ్రీమంతిరాలు కోడలు అని ఇద్దరిని వత్తులు వెలిగించమంది. నా భార్య లేని కుటుంబం నుంచి వచ్చిందని వివక్ష చూపిస్తుంది. ఎలా అయినా నా భార్య ఇప్పుడు రిబ్బన్ కట్ చేయాలి, వాళ్ళు వత్తులు వెలిగించారు కదా అని గొడవ పెట్టుకుంటాడు బాలు. అంతే అవును అని అంటాడు సత్యం. ఏ నా భార్యకి ఏం తక్కువ, వీళ్ళు ఒకడు లేచిపోయాడు, ఒకడు లక్షలు మింగాడు, కానీ నా భార్య ఖచ్చితంగా వెలి కట్ చేయాలి, రిబ్బన్ కట్ చేయాలి అంటుంటాడు బాలు. సత్యం కూడా అంటాడు, ఎవరికైనా దండలు Meena అల్లిస్తే వాళ్ళ యొక్క కాపురం చక్కగా జరుగుతుందట. దేవతలకి పూజలకి కూడా Meena చేతుల మీదనే పూలదండలు వేయిస్తుందంట. అందుకే Meena చేతులు మంచివి కాబట్టి మీనాతో రిబ్బన్ కట్ చేద్దాం అని అంటుంటాడు సత్యం. కానీ ప్రభావతి నాకు నచ్చదు అంటుంది. నీకు నచ్చేదేంటి, మీనాతోనే కట్ చేపిద్దాం అనేసి మీనాతో రిబ్బన్ కట్ చేస్తుంటారు. తెల్లవారి రెండు మూడు రోజుల తర్వాత ప్రభావతి దోమలు కొట్టుకుంటూ ఉంటుంది. మీనాక్షి వచ్చి ఏం దోమలు కొడుతున్నావా అంటే ఎవరు రావట్లేదు అంటుంది ప్రభావతి. ఇంతలో డోర్ దగ్గర బాలు Meena ఇద్దరు నేర్చుకోవడానికి వస్తారు. మేము నేర్చుకుంటాం, నాకు నేర్పించండి అంటే నన్ను ఎగతాళి చేస్తున్నారా అంటుంది ప్రభావతి. లేదు మేము నేర్చుకుంటాం, మీరు నేర్పించండి, మేమిద్దరం నేర్చుకుంటాం అంటుంది Meena. ఇద్దరికీ నేర్పిస్తుంది అప్కమింగ్లో. చూడాలి ఫ్రెండ్స్, ఇది డ్యాన్స్ స్కూల్ ఎంతవరకు సక్సెస్ అవుతుందో, ప్రభావతి నాట్యం ఎంతవరకు రీచ్ అవుతుందో. Okay, thank you friends.